వైసీపీ నేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లాలో పర్యటిస్తున్న సందర్భంగా పోలీసులు భారీ ఆంక్షలు విధించారు. భద్రత పేరుతో పార్టీ శ్రేణులను కట్టడి చేసి జగన్ పర్యటన సక్సెస్ కాకుండా ఉండడానికి నిబంధనలు విధించారు. నెల్లూరు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని కలిసి ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించనున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు జనాలు భారీగా హాజరవుతున్నారు. పర్యటనను నీరుగార్చేందుకు పోలీసులు నగరాన్ని అష్టదిగ్బంధం చేస్తూ 30 యాక్ట్ అమలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి హెలిప్యాడ్ దగ్గరికి 10 మందికి మాత్రమే అనుమతిచ్చారు. అలాగే ఆయన కాన్వాయ్కి 3 వాహనాలకు మాత్రమే అనుమతులు ఉన్నట్లు పోలీసులు తెలపడం గమనార్హం. జన సమీకరణ, రోడ్డు షోలు, ర్యాలీలు, బహిరంగ సమావేశాలు నిర్వహించరాదని వైసీపీ నేత, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో పాటు పలువురు వైసీపీ నాయకులకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. పలుచోట్ల చెక్పోస్టులు ఏర్పాటు చేసి ముళ్ళకంపులు వేసినా జగన్మోహన్ రెడ్డిని చూడడానికి వైసీపీ శ్రేణులు భారీగా తరలి రావడం గమనార్హం.